చూడండి ఫ్రెండ్స్, నూడిల్స్ ఇండోమీ టైప్లో అనమాట చేసింది. చూడండి చాలా బాగున్నాయి కదా. Welcome to my channel friends. బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో నేనైతే కనుక నూడిల్స్ని మెకరోని అంటారు కదా, అదే పాస్టా ఎలా చేస్తామనేది ఆ టైప్లో అయితే నేను చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తున్నాను అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, నూడిల్స్ అన్నమాట. మే పాస్టా టైప్లో చేయమనింది మా మేడము. ఇప్పుడు ఎలా చేస్తాను అనేది చూపించేస్తాను, చూసేయండి. మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ అయితే చేయండి. మీరు ఎలా చేస్తారు? ఈ నూడిల్స్లో కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వెజిటేబుల్స్ వేసుకుని, తర్వాత ఎగ్ వేసుకొని, తర్వాత మామూలుగా మష్రూమ్ వేసుకొని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇది ఓన్లీ పాస్టా టైప్లో చేయమనింది. ఇప్పుడు నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. నాలుగు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇవి ఇంచలేదు, అలాగే వేస్తున్నాను అనమాట. ఈ ప్యాకెట్లు అయితే ఇలా ఉంటాయి చూడండి. ఇవైతే నాలుగు తీసుకున్నాను. ఇందులో మసాలా పొడులు కూడా ఏమీ వేయను. ఇదో చూడండి, ఇక్కడ ఉన్నాయి కదా, ఈ ప్యాకెట్సే వేస్తాను అనమాట. తర్వాత టమోటా పేస్ట్ కొద్దిగా వేస్తాను. చూసారు కదా, ఇప్పుడైతే వాటర్ అయితే పెట్టేశాను. ఇప్పుడు మీకు చూపిస్తాను. వాటర్ అయితే తేలుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఈ పాస్తా అనేది, మెకరోని, ఇది నూడిల్స్ అనేది వేస్తున్నాను. కొంచెం ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు ఫ్రెండ్స్, మనకి ఎక్కువసేపు ఏం ఉడకాల్సిన పని లేదు, సరేనా? ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీటికి ఏమేం కావాలో కట్ చేసుకున్నాము. ఈ లోపల ఉడికే లోపల అయితే కనుక చూసారు కదా.
చూడండి ఫ్రెండ్స్, అలా అయితే ఉడికే లోపల ఈ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాము. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవి అయితే కట్ చేసుకున్నాము. చూడండి, ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సేమ్ నూడిల్స్ టైప్లో అనమాట. చూడండి, పచ్చిమిరపకాయ, టమాటా, ఆనియన్స్ కట్ చేశాను, కొత్తిమీర, అలాగే కరివేపాకు కొద్దిగా తీసుకుంటున్నాను. ఇప్పుడైతే మనము చూసారు కదా, కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయ ఇవైతే ఉడికిపోయినాయి. ఇంకా నీళ్ళు వడబోసేసుకొని తర్వాత చూసారా, అలా వడబోసుకొని ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకోవడానికైతే కొద్దిగా ఆయిల్ తక్కువగానే వేసాను. అందులో ప్యాకెట్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్, అవి ఉన్నాయన్నమాట. అందుకనేసి అవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రై అయితే చేసేసుకొని చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు అయితే వేసి కొద్దిగా టమాటా పేస్ట్ అయితే వేసి ఇలా చేసుకుంటే నూడిల్స్ చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకే విధంగా చేసుకోకుండా ఇలా కూడా చేసుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే మా పిల్లలకి ఇప్పుడు సాయంత్రం స్నాక్స్ కింద అయితే చేస్తున్నాను. ఇప్పుడు దాంట్లో వచ్చిన కారము, ఉప్పు, నేను సాల్ట్ అనేది కారం అనేది అస్సలు వేయలేదు ఫ్రెండ్స్, అందులో వచ్చిందే వేసాను అనమాట. చూసారు కదా. ఇప్పుడైతే కనుక ఆ ప్యాకెట్స్ వచ్చి ఉంటాయి కదా లోపల నూడిల్స్లో, ఆ ప్యాకెట్లో ఉండే సాల్ట్, కారము, మసాలా పొళ్ళు అన్నీ అవే వేస్తున్నాను అనమాట. నేను ఎటువంటి మసాలా యూజ్ చేయలేదు, సాల్ట్ కూడా కొద్దిగా కూడా యూజ్ చేయలేదనమాట. ఇప్పుడు ఆ మసాలా అంతా బాగా కలిసేలాగా ఈ ఆనియన్స్, మ్యా టమాటా పేస్టు కలిసే వరకు బాగా నూడిల్స్ అనేది బాగా కిందికి పైకి కలుపుకోవాలి. నేను తుంచి వేయలేదు ఫ్రెండ్స్, అలాగే పొడగు పొడగ్గా వేసాను అనమాట. ఇలా అయితే వాళ్ళకి ఇష్టం అనేసి అందుకని ఇప్పుడు బాగా కలిసేలా కలుపుకున్నాము. ఫైనల్లో కొత్తిమీర టచ్ ఇచ్చి కొత్తిమీర అయితే వేసేసి అది కూడా బాగా కలిసాక ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. తింటే కూడా టేస్టీగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు నూడిల్స్ ఒకే టైప్లో చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేసేస్తున్నాను చూడండి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉంటాయి తినడానికి. కాకపోతే కొంచెం ఇంకా కారం వేసుకుంటే ఇంకా బాగుంటాయి. వాళ్ళు కారం వేయలేదన్నమాట, వాళ్ళు ఎక్కువ తినరు కాబట్టి ఒక పచ్చిమిరపకాయ అందులో ఉన్న కారం ప్యాకెట్లే వేసాను అనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. పైన కొత్తిమీర వేసి కొద్దిగా నిమ్మకాయ ఉప్పు పెట్టుకొని ఇంకా నిమ్మకాయ పిండుకొని తిన్నామంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది, తప్పకుండా నచ్చుతుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. Okay friends, thank you for watching. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో చేయాలంటే.